హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆసరా పెన్షన్స్ అన్నీ కూడా ఈరోజు వీరికి మాత్రం పంపిణీ స్టార్ట్ చేయబోతున్నారండి. ఎవరికి స్టార్ట్ చేస్తున్నారు, ఎక్కడ ఇస్తున్నారు అనేది పూర్తి వివరాలు వీడియోలో చెప్తానండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలంగాణలో ఆసరా పెన్షన్స్ అక్టోబర్ నెలవి ఈ రోజు నుంచి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి నల్గొండ జిల్లా నుంచి అయితే స్టార్ట్ చేస్తున్నారండి. ఈ రోజు నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ అవుతుంది. ఈ నల్గొండ జిల్లా నుంచి పెన్షన్ పంపిణీ స్టార్ట్ చేసి 1-2 రోజుల్లోనే కంపల్సరీగా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా పంపిణీ చేసేసి వీరందరికీ కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారంటండి. చాలామంది అయితే అడుగుతున్నారు బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఎప్పుడు పడతాయి అక్క అని చెప్పేసి అని. బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రం కొంచెం టైం పడుతుందండి. ముందుగా పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి ఇవ్వాలి కదా. ప్రతిసారి ముందు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తున్నారు, తర్వాత మాత్రమే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేస్తున్నారు. కాకపోతే పోయిన నెల పోస్ట్ ఆఫీస్ వాళ్ళకి కంప్లీట్ అవ్వకముందే బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి వేసేసారండి. ఈసారి మాత్రం పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళకి ఇచ్చిన తర్వాత బ్యాంక్ అకౌంట్ ఉన్న వాళ్ళకి స్టార్ట్ చేస్తారంట. ఎనీ అప్డేట్ ఏదైనా సరే ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటానండి. ఎప్పటికప్పుడు మీకు సమాచారం ఇస్తూనే ఉంటాను. ఏ జిల్లాకి స్టార్ట్ చేస్తున్నారు, ఏ జిల్లాకి ఇస్తున్నారు పెన్షన్స్ అనేవి పూర్తి వివరాలు నేను ఎప్పటికప్పుడు అందిస్తూనే ఉంటానండి. మన ఛానల్ ఫాలో అవుతుండండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తూనే ఉండండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇక ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే అందరికీ షేర్ చేసి ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.